హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అలాగే సన్న బియ్యం పంపిణీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో అలాగే ఈ అప్డేట్ గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అలాగే ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది. అలాగే మనకు దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్ చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీతో సంబంధం లేకుండా త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సన్నబియ్యం పండించే రైతులను ప్రోత్సహిస్తామని వెల్లడించారు. వాటినే మిల్లింగ్ చేయించి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తామని తెలిపారు. బియ్యాన్ని వినియోగదారులకి తింటారు కాబట్టి రీసైక్లింగ్ ఆగిపోతుందని సీఎం అభిప్రాయపడ్డారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ త్వరలో కొత్త రేషన్ కార్డులు అందుబాటులో అయితే వస్తాయండి. సో వాళ్ళకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు త్వరలో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ రేషన్లో మనకు సన్న బియ్యం పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. లాస్ట్ టైం వచ్చిన అప్డేట్లో సన్న బియ్యం పంపిణీ చేస్తారని చెప్పారు, కానీ ఎప్పుడు చేస్తారు ఏంటి దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది చెప్పలేదు. బట్ ఇప్పుడు సీఎం గారే డైరెక్ట్గా అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు అలాగే సన్న బియ్యం పంపిణీ చేస్తారని కూడా చెప్పారండి. సో త్వరలో మనకు మ్యాక్సిమం ఆగస్ట్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు జూలై ఎండింగ్లో ఈ రేషన్ కార్డుకు సంబంధించి ప్రక్రియ అయితే జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చూద్దాము. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.